హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఉదయాన్నే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను. హెల్దీ లడ్డూలు తయారు చేశానండి. హెల్దీ ఇవి బాదం పప్పుల గురించి చాలామందికి చాలా బాగా ఎన్నో రోజుల నుంచి మనం బాదం పప్పుల గురించి తెలుసుకుంటున్నాం. చాలా ఆరోగ్యకరం. ఈ బాదం పప్పులు రోజుకి ఒక 5-6 తీసుకుంటే కనుక మంచిగా సన్నగా ఉన్న పిల్లలు లావు అవుతారు, తర్వాత లావుగా ఉన్న వాళ్ళు సన్నబడతారు. ఇట్లాంటివన్నీ వింటూ ఉంటాం. అవి ఎంతవరకు నిజం? అలాగే వేరుశనగ గింజల గురించి వినండి, గురువు గారు చెప్తారు.
వేరుశెనగ పప్పులు పల్లీల్ని తీసుకుంటే మనం డైరెక్ట్గా ఎండు వాటిని కిరాణా షాపులో తెచ్చుకుంటాం కదా, 567 క్యాలరీల శక్తి లభిస్తుంది. అందులో 25 గ్రాముల మేలుని అసలు ఇంకొక దాంతో పోల్చటానికి లేదు. ఇక అంత లాభాన్ని మనిషి శరీరానికి ఇస్తాయి. మన శరీరం అంతా ఎముకల గూడు. ఆ ఎముక నిర్మాణానికి కావలసిన కాల్షియం అన్ని ఆహారాల కంటే అత్యధికంగా కాల్షియంని కలిగి ఉన్న ఆహారం, నెంబర్ 1 ఆహారం నువ్వులు. అసలు నువ్వులతో పోలిస్తే ఇతర ఆహారాలంటికి డిపాజిట్లు కూడా తక్కువండి, అంత ఎక్కువ కాల్షియం. 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది 100 గ్రాములు నువ్వులు తీసుకుంటే. కొలెస్ట్రాల్ పేరుకోకుండా ఉంటే హార్ట్ అటాక్స్ రాకుండా ఉంటాయి. మరి హార్ట్ అటాక్స్ రాకుండా కొలెస్ట్రాల్ ఈ రక్తనాళాల గోడల్లో, కొవ్వు రక్తనాళాల గోడల్లో పేరుకోకుండా రక్షించటానికి ఏదన్నా ఆహారం ఉంటుందా అని ఆలోచిస్తే అవిసె గింజలు అద్భుతంగా దేనికి పనికొస్తున్నాయని సైంటిఫిక్గా నిరూపించారు. ఈ అవిసె గింజల్లో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఈ రెండిటి కాంపోజిషన్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఈ అవిసె గింజల్ని ప్రతినిత్యం వాడటం వల్ల గుండె జబ్బులు, హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ చాలా పర్సంటేజ్ తగ్గుతున్నది.
ఔషధాల్లో కూడా వీటిని ఉపయోగిస్తారు. హలీం గింజలు తింటే శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. హిమోగ్లోబిన్ స్థాయిలు కూడా పెరుగుతాయి. శ్వాసకోశ సమస్యలని దూరం చేస్తుంది. అలసట, జీర్ణ సంబంధిత సమస్యలను కూడా అదుపులోకి తీసుకువస్తుంది. ఆయుర్వేదంలో అయితే హలీం గింజల్ని జుట్టు రాలడానికి నివారించే మందుల్లో ఉపయోగిస్తున్నారు. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా అధికంగా ఉంటాయి. గుండె ఆరోగ్యంగా ఉండేందుకు, మెదడు పనితీరు సక్రమంగా ఉండేందుకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అవసరం. రక్తహీనత సమస్య ఉన్నవారు వీటిని తింటే ఈ సమస్య కంట్రోల్ అవుతుంది. ఇందులో ఐరన్ కూడా లభిస్తుంది. అంతేకాకుండా హలీం గింజల్లో లైసిన్ అనేది ఉంటుంది. ఇది కణజాలాలు ఆరోగ్యంగా ఉండేందుకు, కణజాలాలను మరమ్మతు చేస్తుంది. ముఖ్యంగా ఇందులో విటమిన్లు ఏ, ఈలు ఉంటాయి. ఈ హలీం గింజలు తింటే చర్మం కాంతివంతంగా మెరిసిపోయేలా చేస్తుంది. ఇవి శరీరంలోని ఆక్సీకరణ
చూశారు కదా హలీం గింజల గురించి. ఇవన్నీ మనం రోజు చక్కగా రోజుకొక లడ్డు రూపంలో గనక మనం తినగలిగితే మన ఆరోగ్యం ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ నా మాటల్లో చెప్తే పెద్దగా ఎవరు పట్టించుకోరని నేను ఇవన్నీ చాలా కష్టపడి వాయిస్ రికార్డ్స్ అన్నీ తీసుకుని తయారు చేశాను ఇది. అలాగే అగో చూడండి, నువ్వులు, ఫ్లెక్స్ సీడ్స్, బాదం, ఆర్గానిక్ బెల్లం అన్నీ కలిపేసి, బాదం పప్పులు, వేరుశనగలు అన్నీ కలిపేసి గ్రైండ్ చేస్తున్నాం అన్నమాట. కనుక నా మాట విని ఇది అందరూ తయారు చేసుకోండి. చక్కగా తయారు చేసుకుని మీ ఆరోగ్యాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఎంత సన్నగా ఉన్న వాళ్ళైనా కూడా కొంచెం ఆరోగ్యంగా తయారవుతారు. ఈ హలీం సీడ్స్ వల్ల జుట్టు పెరగడమే కాదు, కణజాలాన్ని కూడా డెవలప్ చేస్తుందని చెప్తున్నారు కదా. లావుగా ఉన్న వాళ్ళు తినచ్చు, సన్నగా ఉన్న వాళ్ళు తినచ్చు. అంటే మన ఆరోగ్యాన్ని సమతుల్యం చేస్తుంది అని చెప్తున్నారు. ఈ మొత్తం అన్ని సీడ్స్ వల్ల, ఇప్పుడు నేను తీసుకున్న అన్ని సీడ్స్లోనూ కూడా అవే పోషకాలు ఉంటాయి, అవే ప్రాపర్టీస్ ఉంటాయి. కనుక నా మాట విని అందరూ ఈ లడ్డూల రూపంలో తీసుకుని చక్కగా రోజుకు ఒక్క లడ్డూనే, ఎక్కువ తినద్దు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు చక్కగా. షుగర్ ఉన్న వాళ్ళు కూడా రోజుకి ఒక లడ్డు చప్పున తయారు చేసుకుని, ఒక లడ్డు చప్పున తీసుకుని మీ ఆరోగ్యాన్ని మీ చేతిలో ఉంచుకోండి. Thank you for watching అండి. నా వీడియోలు ఇలా చూస్తూ ఉండండి. నేను మంచి మంచి విషయాలే పెడుతూ ఉంటాను సాధారణంగా. మీకు అన్నీ నేర్పాలని అని అనుకుంటాను అనమాట. మంచి విషయాలు మీకు తెలియజేయాలని అనుకుంటాను. కనుక నన్ను నా వీడియోలు చూసి ఎంకరేజ్ చేస్తే కనుక నేను ఇంకా ఇంకా మంచి మంచిగా చేస్తాను. Thank you అండి. Thank you very much.